Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో ఐసెట్ దరఖాస్తుకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ దరఖాస్తు అనేవి ఈ నెల 26 నుంచి అయితే స్వీకరిస్తారని చెప్పి కూడా సమాచారం. మరి ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో ఈ ప్రవేశాలకు నిర్వహించి ఈ యొక్క ఐసెట్ దరఖాస్తు అనేవి మనకు 26 నుంచి ప్రారంభమైతే అవుతున్నాయి కాబట్టి మిత్రులందరికీ కూడా తెలియచేయండి. తాడేపల్లిలోని ఉన్నత విద్యామండలి కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన ఐసెట్ కమిటీ సమావేశంలో ప్రాథమిక షెడ్యూల్ని అయితే అధికారులు రిలీజ్ చేశారండి. ఈ నెల 18 లేదా 22న నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారంట. ఏప్రిల్ 27వ తారీఖున పరీక్ష అయితే ఉండబోతుంది అని చెప్పి సమాచారం. దరఖాస్తు అనేవి 26 నుంచి ప్రారంభమవుతాయి. స్వీకరణకు చివరి తేదీ మార్చి 21. 2000 రూపాయల అపరాధ రుసుముతో మార్చి 30 వరకు కూడా సమయం ఇస్తున్నారు. 5000 రూపాయల అపరాధ రుసుముతో ఏప్రిల్ 10 వరకు, 10,000 రూపాయల అపరాధ రుసుముతో ఏప్రిల్ 15 వరకు కూడా అవకాశం అయితే ఉంది. హాల్ టికెట్స్ అనేవి ఏప్రిల్ 15 నుంచి అందుబాటులోకి అయితే వస్తాయి. ఓకేనా? ఏప్రిల్ 27న ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని అభ్యర్థులందరూ కూడా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. విద్యార్థులందరికీ కూడా షేర్ అనేది చేయండి. ముఖ్యమైన అప్డేట్స్ వచ్చే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.